సంతోషంగా ఉందండి. పుట్టి పెరిగిన సంఘంలో, తల్లి సంఘం అంటారు కదా, ఈ సంఘంలో పుట్టి పెరిగి ఈ సంఘం ద్వారా ఎంతగానో నేర్చుకుని, శారీరక తల్లిదండ్రులే కాదు కానీ they most more than that they my spiritual parents కదా. మీకందరికీ ఆత్మీయ తల్లిదండ్రులే, మరి నాకు కూడా ఆత్మీయ తల్లిదండ్రులే. హల్లెలూయా. డాడీకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనందరికీ తెలిసిందే. కానీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఇంత యాక్టివ్గా ఉంటాం ఎవరైనా చూసారా? కానీ ఈ డెబ్బై ఐదు సంవత్సరాలకి కూడా ఆయనే వంటలు చేస్తుంటారు, వాకింగ్కి వెళ్తూ ఉంటారు. అసలు చ you know పళ్ళు ఊడలేదు, చేతులు వణకవు. బట్ he so అది దేవుడిచ్చిన కృపనే. మోషేకి ఎనభై సంవత్సరాలు వచ్చినా ఆయన కాళ్ళలో సత్తువ తగ్గలేదని వాక్యం తెలియజేస్తుంది కదా. అదే రీతిగా మోషే అభిషేకము డాడీ పైన ఉందని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. అటువంటి నాయకుడిగా, అటువంటి నాయకునిగా దేవుడు డాడీని ఏర్పరచుకున్నందుకు వందనాలు, దేవునికి స్తుతులు. డాడీ గురించి చెప్పాలంటే కదా, మేము కూడా అనేక సార్లు స్కూల్లో ఉన్నప్పుడు డాడీ పెద్దగా స్ట్రిక్ట్గా ఉండేవారు కాదు. కానీ అనేక మార్లు ఇలాగా ఫెయిల్ అవుతూ ఆట పాటలతో ఉండేవాళ్ళము. ఆఖరికి ఇంకా సిక్స్త్ సెవెంత్ స్టాండర్డ్కి వచ్చేసరికి, పేరెంట్ టీచర్ మీట్ వచ్చేసరికి డాడీని పిలిచారు. డాడీ యూనిఫామ్ తోటే వచ్చారు. వచ్చిన తర్వాత ఆ టీచర్స్ అంతా మొత్తం కుప్పలాగా డాడీ పైన వేసి, మీ పిల్లలు చదవట్లేదు, ఇది అది అదని కంప్లైంట్ చేస్తే, ఆ ఒక్కరోజు, అంతకుముందు ఎక్కువగా పట్టించుకోలేదు, కానీ ఆ ఒక్కరోజు మమ్మల్ని అందరిని అక్కడ మోకరింపజేసి ఒక కట్ట తీసుకొని వచ్చి పట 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 అని వేశారు. వేసిన తర్వాత అదే లాస్ట్ ఇంకా మేము ఫెయిల్ అవ్వటం. ఎందుకంటే ఆ క్రమశిక్షణ బట్టి డాడీ ఎక్కడ కొడతారేమో అని అప్పటి నుండి అన్నిట్లో ఎక్సెల్ అవ్వటం స్టార్ట్ చేసాం ముగ్గురము కూడా. ఆ రీతిగా తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణ ఎంతో అవసరం కదా. ఇప్పుడు విచ్చలవిడిగా వదిలేస్తుంటారు కానీ but the discipline of a father is so important. ఆ రోజు అలాగ చేయకపోయి ఉంటే ఈరోజు మేము ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. అదొక ఎత్తు. అది విద్యలో అలాగుండేవారు, ఎడ్యుకేషన్లో అలాగ ఉండేవారు. కానీ ఆత్మీయంగా వచ్చేసరికి మీతో పాటు అందరం కూడా ప్రాక్టీస్కి వచ్చేవాళ్ళం. ఎంతమంది గుర్తుందండి? పాటలు ప్రాక్టీస్కి, అన్ని ప్రాక్టీస్కి చర్చ్లోనే ఉండేవాళ్ళం. పొద్దున్న లే లేచిన దగ్గర నుండి రాత్రి అయ్యే వరకు యూత్ మీటింగ్ అని, చిల్డ్రన్స్ మీటింగ్ అని, సండే స్కూల్ అని, అవన్నీ తర్బీదు అయి అవ్వడం బట్టే ఈరోజు దేవుడు మమ్మల్ని ఈ స్థానంలో ఉంచాడు. హల్లెలూయా.
నాకు ఇంకా గుర్తుంది, డాడీ సింగపూర్ నుండి వచ్చిన వెంటనే మమ్మల్ని అందరినీ ఐదు గంటలకి లేపేవారు. లేపి ఏం చేసేవారంటే, it's not about education, he taught us Bible verses, Bible వాక్యాలు నేర్పిస్తూ, పాటలు కంటత చేయాలని నేర్పిస్తూ, so many songs he taught us. ఐదు గంటలకి లేపి ప్రార్థన చేయి, ఐదు గంటలకి లేపి పాటలు నేర్చుకొని ఆయన లేస్తూ ఆయన ఆఫీస్కి వెళ్ళాలి. అయినప్పటికీ he used to wake up and wake us all up. ఏడుగురు మంది పిల్లల్ని లేపి పాటలు నేర్పిస్తూ ఈరోజు గాయకులుగా లేకపోతే సేవలో సహకరించే వారుగా మేము అయ్యామంటే అది డాడీ మమ్మీ ఇచ్చిన తరబీదే. దేవునికి మహిమ కలుగును గాక. సో ఆ రోజు దేవుడు ఆ రీతిగా నా తల్లిదండ్రుల్ని వాడుకొని ఒక విత్తనము మా అందరిలో వేశారు. ఈరోజు ఆ విత్తనము ఫలిస్తుంది. ఆమేన్. సో సమస్త ఘనత మహిమ కలుగును గాక. మా తల్లి గారికి, మా డాడీ గారికి మరొక్కసారి so grateful to you all for all that you have done for us. Thank you daddy. Over to you Jiju.